Hi friends, welcome to my channel Meghana Creative Arts. నేను మీకు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఉన్న శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయంను చూపించబోతున్నాను. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో పూర్వం పిఠికాపురంగా పిలువబడే పిఠాపురం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయం పిఠాపురంలో అత్యంత ప్రసిద్ధి చెందిన శివాలయం. ఆలయం ముందు ఒకే రాతితో చేసిన భారీ అందమైన నంది విగ్రహం ఉంది. శివాలయం పక్కనే శ్రీ కుక్కుటేశ్వర స్వామి భార్య శ్రీ రాజరాజేశ్వరి మందిరం కూడా ఉంది. శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం లోపల పురుహూతికా దేవి ఆలయం ఉంది. ఇది అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. ఈ ప్రదేశం త్రిగయ క్షేత్రాలలో ఒకటి మరియు పాదగయ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. మహాశివరాత్రి, శరన్నవరాత్రి మరియు కార్తీక మాసం ఈ ఆలయంలో జరుపుకునే ప్రధాన పండుగలు.